ఇంకొకటి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే హిందువుల పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారో దానిపైన మీ స్పందన ఏంటంటారు?
పూర్తిగా నిరాధారంగా మాట్లాడడం జరుగుతున్నది. ఎందుకంటే దేవుళ్ళను కించపరిచే విధంగా ఎవరు మాట్లాడినా కానీ భారతీయ జనతా పార్టీ కానీ హిందువులు కానీ సమస్త హిందూ ప్రజానికం కానీ ఎవ్వరు కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. బేషరతుగా రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఊతపదం లెక్క దేవతలను వాడుకోవడము, హిందూ దేవుళ్ళను వాడుకోవడం అంటే హిందువులను పూర్తిగా వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడినట్టే అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావించింది. కాబట్టి నిన్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో జయప్రదమైంది. ఇప్పుడు ఈయనని రేవంత్ రెడ్డి కాదు, ఎవరు మాట్లాడినా హిందూ దేవుళ్ళ గురించి ఊరుకునే ప్రసక్తి లేదు.
అంటే హిందూ దేవుళ్ళ పైన మాట్లాడితే స్పందించడానికి ఒక బీజేపీ పార్టీ మాత్రమే ఉందంటారా? బీఆర్ఎస్ ఎట్లాంటి స్పందన లేదు?
బీఆర్ఎస్ పార్టీ అనేది మొన్నటి వరకు మీరు చూసిండ్రు, పూర్తి స్థాయిలో మైనార్టీ వాళ్ళతో డిపెండ్ అయి ఉండే. ఇప్పుడు కొంతమంది మైనార్టీలను నెంబడి పెట్టుకుని తిరుగుతున్నారు. ఎంఐఎం పార్టీ మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీతో నుండి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో ఉన్నది. అంటే పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ హిందూ వ్యతిరేక పార్టీలు. వాళ్ళు హిందువులకు ఏ విధంగా కూడా లాభం చేసే పరిస్థితుల్లో ఉండరు. హిందువులకు మేలు చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించరు. కాబట్టి వాళ్ళు పూర్తి స్థాయిలో హిందువులకు వ్యతిరేకంగా ఉంటారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఒక్క భారతీయ జనతా పార్టీ హిందువులకు అనుకూలంగా, హిందువులకు సపోర్టింగ్ గా ఉంటది. కాబట్టి సో మేము మాట్లాడడం జరిగింది.